నమస్కారం, JLtv seven న్యూస్కి స్వాగతం. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సీనియర్ నేత జంపన ప్రతాప్ కాంగ్రెస్ గూటికి చేరారు. బుధవారం నాడు ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి జంపన ప్రతాప్కు సాలువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇది ఇలా ఉండగా మంగళవారం నాడు ఉగాది పండుగ పర్వదినం పురస్కరించుకుని మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం Congress party incharge Mynampally Hanumanth, cantonment assembly segment Congress అభ్యర్థి శ్రీ గణేష్, ప్రముఖ వ్యాపారవేత్త సాదా రాఘవరెడ్డి తదితర ప్రముఖులు బోయినపల్లిలో ప్రతాప్ నివాసంలో సుదీర్ఘంగా చర్చలు జరిపారు. జంపన ప్రతాప్ గత కొంతకాలంగా రాజకీయ పార్టీలకు అంటీ ముట్టనట్లు ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజలకు సేవలందిస్తున్నారు. అయితే బీజేపీ పార్టీలో చురుకైన పాత్ర కూడా పోషించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్న దృష్ట్యా ప్రతాప్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. జంపన ప్రతాప్ రాజకీయ గురు స్వర్గీయ ఎమ్మెల్యే జంట నగరాల టైగర్గా పేరొందిన పి జనార్దన్ రెడ్డి ప్రియశిష్యుడు కూడా. టీపీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి స్వయంగా జంపన ప్రతాప్తో మాట్లాడగా అందుకు ప్రతాప్ రెడ్డి పార్టీలో చేరేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. ప్రతాప్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో కంటోన్మెంట్ బీజేపీ భారీ షాక్ తగిలింది రాజకీయ పరిశీలకులు అంటున్నారు.
వాళ్ళు మాట్లాడని, వాళ్ళు మాట్లాడి మాట్లాడదాం.
దేవేందర్ సార్ది.